నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు యాదవ సంఘం చైతన్య సదస్సులో భాగంగా ఈరోజు యాదవ సంఘ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా బయ్యా వరప్రసాద్, జనరల్ సెక్రటరీగా యాదగిరి, వైస్ ప్రెసిడెంట్గా కరెంట్ శ్రీను, కోశాధికారిగా నిమ్మల రాము, గౌరవ అధ్యక్షులుగా మేకల మల్లేష్ యాదవ్ను ఎన్నుకున్నట్లు యాదవ సంఘం పెద్దలు సుంకరబోయిన సత్యనారాయణ తెలిపారు.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
ఈనాడు ఇల్లందు యాదవ సంఘం పునర్నిర్మాణంలో భాగంగా చైతన్య సదస్సు జరుపుకోవడం జరిగింది. మరియు అతిథులుగా, ముఖ్య అతిథులుగా కూరాకుల నాగభూషణం గారు, పగడాల నాగరాజు గారు, కోడి లింగయ్య గారు, మచ్చా శ్రీనివాసరావు గారు, మేకల మల్లిబాబు గారు, తదితర యాదవ సంఘ పెద్దలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మరియు సంఘం పూర్తిగా అందరి అభిప్రాయంతో నూతన కమిటీని కూడా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ ద్వారా ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది. ఆ నూతన కమిటీలో మరి ఈ ఇల్లందు పట్టణ యాదవ సంఘ అధ్యక్షులుగా బయ్యా వరప్రసాద్ గారిని, మరియు జనరల్ సెక్రటరీగా మరి ఉగ్గిల్ల యాదగిరి గారిని, కోశాధికారిగా నిమ్మల రాములు గారిని, వైస్ ప్రెసిడెంట్గా కరెంట్ శ్రీనివాసరావు గారిని, గౌరవ అధ్యక్షులుగా పెద్దలు మల్లేష్ గారిని, మరియు కమిటీ మెంబర్స్ మొత్తం అందరినీ ఎన్నుకోవడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ గురుతరమైన బాధ్యత వాళ్ళ భుజస్కంధాలను పెట్టి యాదవ అభివృద్ధి కోసం యాదవ సంఘ మరి డెవలప్మెంట్లో భాగంగా అధికారిక పరంగానే, వచ్చే హక్కుల పరంగా కానీ, విద్యార్థులకు సాయం చేసే విధానంలో కానీ, పేద మరి బడుగు బలహీన యాదవ సంఘ సభ్యులందరికీ సాయం చేయాలని చెప్పేసి సంఘాన్ని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకువెళ్ళాలని, యాదవ మరి కుల ప్రాతిపదికన కావలసిన హక్కులను సాధించడానికి పోరాటం చేయాలని చెప్పేసి కోరుతూ నూతన కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. నూతన కమిటీ సభ్యులు మరి వారి వారి అభిప్రాయాలను కూడా తెలియజేస్తూ ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ నమస్కారం తెలియజేస్తాం.
జరిగిన ఇల్లందు చైతన్య సదస్సులో ఇల్లందు పట్టణ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అన్ని బస్తీల కమిటీల ఎన్నిక తర్వాత మెజార్టీ అభిప్రాయాన్ని స్వీకరించి హై పవర్ కమిటీ ఎన్నికల పట్టణ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలో నాపై నమ్మకం ఉంచి అధ్యక్ష పదవిని ఎన్నిక చేసిన యాదవ మిత్ర బంధువులందరికీ అభినందనలు తెలియజేస్తూ, నాపై పెట్టిన ఈ గురుతర బాధ్యతను యాదవుల ఐక్యతకై మరియు యాదవ హక్కుల సాధనలో ముందుండి చివరికి వరకు పోరాడతానని ఆకాంక్షిస్తున్నాను.
నా పేరు ఉగ్గిల్ల యాదగిరి. ఈరోజు ఇల్లందు పట్టణ యాదవ సంఘ చైతన్య సదస్సు మరియు సహపంక్తి భోజనాల కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మన చీఫ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినటువంటి శ్రీ శంకరబోయిన సత్యనారాయణ గారు మరియు గౌరవాధ్యక్షులు మేకల మల్లేష్ గారి ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీని లో భాగంగా నన్ను కార్యదర్శిగా ఎంపిక చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఇల్లందులో యాదవుల యొక్క అభివృద్ధికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
యాదవ్ సంఘ ఐక్యత, యాదవ్ హక్కులకై పోరాడదాం, యాదవ్ హక్కులకై.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.